చక్కటి సరస్వతీదేవి స్తోత్రం ఒకటి. యా కుందేద తుషారహరధవలా యా శుభ్రవస్త్రావృత యా వీణవరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకరా ప్రభృతిభిరై దేవైః సదా పూజిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ. సరస్వతీదేవి శ్లోకం రెండు. దోరీబరయుక్త చతుర్భిః స్ఫటికమణి నిబరై అక్షమాలాం దదానా అస్తనైకేన పద్మం స్థితమపి చ శుకం పుస్తకం చాపరేణ్యా భాసా కుందేందు శంఖస్ఫటికమణి నిభాసనామానా ఆసమానా సామావే వాగ్దేవతయం నివసతు వదనే సర్వదా సుప్రసన్నా. సరస్వతీదేవి శ్లోకం మూడు. సురాసురైః సేవిత పాదపంకజా కరే విరాజ తత్కమనీయ పుస్తక విరచీ పత్ని కమలాసనాస్థిత సరస్వతీ నృత్యాతు వాచ మే సదా. సరస్వతీదేవి శ్లోకం నాలుగు. సరస్వతీ సరసిజకేసరప్రభా తపస్వినీ స్థిత కమలాసనా ప్రియ ఘనస్తనీ కమల విలోలోచన మనయస్విని భవతు వరప్రసాదిని. సరస్వతీదేవి శ్లోకం ఐదు. ప్రసిద్ధమైన విద్య కోసము శక్తివంతమైన పఠించాల్సిన శ్లోకం. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సరస్వతీదేవి శ్లోకం ఆరు. సరస్వతీ నమస్తుభ్యం సర్వదేవీ నమో నమః. శాంతరూపే శశిధరే సర్వయోగే నమో నమః.
సరస్వతీదేవి శ్లోకం ఏడు. నిత్యానందే నిరాధారే నిష్కలాయ నమో నమః. విద్యాధరే విశాలాక్షి శుద్ధ జ్ఞానేన నమో నమః. సరస్వతి మాత శ్లోకం ఎనిమిది. శుద్ధ స్ఫటిక రూపాయ సూక్ష్మరూపే నమో నమః. శుద్ధ బ్రహ్మ చతురస్తే సర్వసిద్ధధ్యై నమో నమః. సరస్వతీదేవి శ్లోకం తొమ్మిది. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయా దేవి సా మాం పాతు సరస్వతి.